అంటే అది బాగా రాక కాదు. సో, ఆ పర్టిక్యులర్ సీన్‌కి అక్కడ అవసరం లేకపోయి తీసి వచ్చేమో గదా!
ఆ! ఆ! మేబీ.
సో
ఇంకా అది సీన్ చేసాం కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్‌లో ప్రజ్వల్ ఇంకా నేను. సో, ఆ సీన్‌లో కూడా అదంతే. ఎంతైతే థియేటర్‌లో చూపిచ్చారో అంతే ఉంది సీన్ రాసి మాత్రం.
హ్మ్. హ్మ్.
బట్ లైక్ ఎక్స్‌ట్రా గూడా తీశారు నార్మల్‌గా.
హ్మ్.
లైక్ ఒక పెన్ ఉంటుంది. అది ఫర్ వచ్చి ఒక పెన్ ఉంటుంది. వేరే వేరే కలర్స్ వస్తాయి దానికి.
అవునవును. ఆ!
బ్లాక్, గ్రీన్, రెడ్ ఆ కలర్ పెన్ లైక్ ఇలా సెట్‌లో పెట్టారు.
రెడ్. ఆ! హ్మ్.
సో, నార్మల్‌గా మేము రాండమ్‌లీ ఈ పెన్ చూసావా? ప్రజ్వల్ డైలాగ్. ఈ పెన్ చూసావా? దీంట్లో రెడ్ ఉంది, బ్లాక్ ఉంది, బ్లూ ఉంది. లాస్ట్‌లో నీలాగా అందంగా ఉంది అని చెప్తాడు. ఒక డైలాగ్ లైక్ తీసుకుందాం అన్నట్లు తీసుకున్నారు అది.
ఓకే.
కానీ లాస్ట్‌లో పెట్టలేదు. ఎందుకు ఓవర్ అయిపోతది అన్నట్టు పెట్టలేదు.
హ్మ్. హ్మ్. అప్పటికే ఆడు మన గట్టిగా కలిపాడు.
ఆ!
<chuckles> సరిపోతాయి ప్రెజెంట్.
<laughs> చాలా కామెంట్స్ కూడా అదే వస్తున్నాయి. పులిహోర రాజా, పులిహోర రాజా అన్నకంటే తమ్ముడే ఎక్కువ.
చాలా వచ్చింది. హ్మ్. సో, ఆ సీన్ బాగా పండింది కాబట్టే మనకి థియేటర్‌లో చూసుకుంటే నేనంటే ర్యాండమ్‌గా నవ్వుతూ ఉన్నారు అందరూ. నేను నవ్వుతున్నా.
హ్మ్.
బట్ ఆ సీన్ వచ్చేసరికి మాత్రం ఎక్స్‌ట్రీమ్‌గా నవ్వారనమాట.
<chuckles>
సో, సూపర్ అనిపించింది.
లైక్ ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదన్న.
హ్మ్.
వీళ్ళిద్దరు కూడా మీట్ అవుతారు. ఒక కన్వర్జేషన్ ఉంటుంది.
హ్మ్.
లైక్ అలా ఎక్స్‌పెక్ట్ చేయలేదు కదా! సో, అందుకే ఒక సర్ప్రైజ్ లాగానే అనుకోవచ్చు ఇది. ఈ సీన్.
అక్కడ కూడా జయకృష్ణకి డైలాగులు పంచులు పడుతూనే ఉండే.
ఆ! <laughs>
సో, అనుపమ అలా కూర్చొని
జయకృష్ణ అన్న మొత్తం హైప్ చేసేసారు మూవీ మొత్తం.
హ్మ్. సో, చాలా బాగుంది. మంచి క్యారెక్టర్ పడింది కదా!
ఆ! అన్న.
సో, అలాంటి యెస్.
షార్ట్ బట్ స్వీట్ నాది.
హ్మ్. నీ short and sweet. Very good.
హ్మ్. <chuckles>
జయకృష్ణది ఏంటంటే లాంగ్‌లో ఉన్న మంచి క్యారెక్టర్ పడింది.
ఆ!
సూపర్. అంటే
అందరివి బాగున్నాయి కదన్న. అందరికి ఈక్వల్‌గా చూపించారు. లైక్ ప్రిఫరెన్స్ అదంతా.
హ్మ్.
సో
సో, నీకు అంటే జనరల్‌గా అంటే మూవీ కాకుండా బయటకొస్తే జనరల్‌గా నీకు యాక్టింగ్ ఇంట్రెస్టా?
ఆ!
ఎప్పటి నుండి?
అంటే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌లీ వచ్చానన్న ఈ ఫీల్డ్‌కి.
హ్మ్.
ఇంట్రెస్ట్ అన్నట్టు నా ఏజ్ 2 ½ ఇయర్స్ ఉండే.
అప్పుడొచ్చేసావు.
అప్పటి నుంచి చేస్తున్నాను నేను.
సో, ఇది మమ్మీ గారి ఇంట్రెస్ట్.
లేదు.
హ్మ్.
అన్‌ఎక్స్‌పెక్టెడ్ అసల. ఒక స్టోరీ ఉంది చెప్పనా?
చెప్పండి.
సో, ఏమైందంటే పక్కన నైబర్స్ వాళ్ళ ఇంటికి ఎస్ఐ అంకుల్ వస్తారు.
హ్మ్.
తను మమ్మల్ని చూసారు. నార్మల్‌గా మేము ఆడుకుంటూ ఉంటే చూసారు.
హ్మ్.
చూసి మీ పిల్లలు చాలా బాగున్నారు. ఇలా షూటింగ్‌లో చేపిస్తారా అని మమ్మీని అడిగారు.
హ్మ్.
ఆ! ఓకే సార్ అన్నట్టు మమ్మీ చెప్పింది. తను ఎస్ఐ కూడా, యాక్టర్ కూడా.
ఓకే.
సో, దానివల్ల ఈ ఫీల్డ్ కొంచెం తెలుసనమాట తనకి.
హ్మ్.
సో, మా ఫోటో తీసుకొని శశిరేఖ పరిణయం అని ఒక సీరియల్ వచ్చేది ఆ టైంలో.
అవును. అవునవును.
మేనేజర్ గారికి సెండ్ చేశారు. నెక్స్ట్ డే షూట్ అని స్టార్ట్.
ఓహ్!
యాహ్! <chuckles> Next day.
ఫస్ట్ నెక్స్ట్ డేనే షూట్. So, ఫస్టే సీరియల్‌లోకెళ్ళావయితే.
ఆ! సీరియల్ నుంచి స్టార్ట్ అయింది జర్నీ.
సో, ఇంకా అంటే తర్వాత కూడా సీరియల్ ఏం చేసావా? అదేనా?
ఆ! చేశాను. ఇప్పటి వరకు లైక్ 32 సీరియల్స్ వరకు చేశా.
32 సీరియల్స్.
హ్మ్.
Oh my God!
Like అప్పట్లో కోయిలమ్మ, శశిరేఖ పరిణయం, తేనె మనసులు, that is Mahalakshmi.
హ్మ్. హ్మ్.
Recently అంటే పడమటి సంధ్యారాగం, కొత్తగా రెక్కలొచ్చెనా.
ఓకే. సో, ఈ రెండిట్లో ఎలాంటి క్యారెక్టర్ నీది?
దేంట్లో?
ఇప్పుడు కొత్తగా రెక్కలొచ్చినను, పడమటి సంధ్యారాగం.
కొత్తగా రెక్కలొచ్చెనాలో child villain. First time నేను విలన్‌గా చేశాను.
Child villain.
నా పర్ఫార్మెన్సెస్ చాలా బాగా వర్కౌట్ అయింది.
Oh!
అంటే నేను like ఎప్పుడు చేయలేదు కదా విలన్‌గా.
Oh my God! అదే గదా!
సాఫ్ట్ టోన్‌లోనే వచ్చాను ఎప్పుడైనా సరే. ఫస్ట్ టైమ్ విలన్ చైల్డ్ రోల్‌గా చేశాను.
హ్మ్.
అండ్ లైక్ డైరెక్టర్ సార్ వాళ్ళందరూ చాలా ఖుషి అయిపోయారు. చాలా బాగా చేసావు, చాలా బాగా చేసావు అని.
నిజంగా అంటే నెగెటివ్ రోల్స్ చేయాలంటే చాలా గట్స్ ఉండాలి. అంత ఈజీ కాదు.
అవును. <chuckles>
సో, అందులోనూ మీరు సీరియల్ అంటే ఎక్స్‌ప్రెషన్స్ కావాలి.
ఎక్స్‌ప్రెషన్స్, మాడ్యులేషన్స్ ప్లస్ బ్రీత్ అంటారు.
హ్మ్.
బ్రీత్ డైలాగ్ అంటారు మళ్ళీ. వెరైటీ వెరైటీ కైండ్ ఆఫ్ చాలా కైండ్స్ ఆఫ్ ఉన్నాయి కదన్న.
హ్మ్. సో, ఏం నేర్చుకున్నావు సీరియల్ నుండి? ఆ నెగెటివ్ క్యారెక్టర్ నుండి?
సీరియల్స్ నుంచా? అదా లైక్ ఎప్పుడు కోపంతోనే డైలాగ్ డెలివర్ అవ్వదు.
హ్మ్.
సమ్‌టైమ్స్ చిరాండిని ఏమంటారు తెలుగులో?
చిరాకా?
అంటే ఇరిటేట్ ఇరిటేషన్ ప్లస్ కోపం రెండు ఒకటేసారి చూపించాలంటే అంత ఈజీ కాదు.
ఆ! చిరాకు పడ్డా. యెస్. హ్మ్. అవును.
అది చేశాను. ప్లస్ లైక్ కోపం అనేది ఒక లెవెల్స్‌లో ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడు కరెక్ట్ లైక్ హై లెవెల్ చూపించొద్దు. మొత్తానికి లో కూడా చూపించొద్దు.
లో చూపించకూడదు. అవును.
ఒక్కొక్క లెవెల్ ఒక్కొక్కసారి పనికొస్తుంది.
హ్మ్.
సో, అది ప్లస్ బ్రీత్ అండ్ ఆల్ చాలా ఉన్నాయన్న.
సో, ఇంత కష్టపడి ఒక క్యారెక్టర్ చేసావు కాబట్టి, మన ఆడియన్స్ కోసం అంతే కష్టపడి ఒక డైలాగ్ చెప్దాం.
<chuckles>
ఆ నెగెటివ్ క్యారెక్టర్ నుండి.
దాంట్లోదా?
దాంట్లో ఉంది.
ఓకే. ఈ స్కూలే మా నాయన కట్టించాడు. నాకు గేడ నచ్చితే గాడ కూర్చుంటా. అది.
ఓహ్! తెలంగాణలో.
ఆ!
తెలంగాణ స్లాంగ్.
తెలంగాణ మొత్తం తెలంగాణనే.
నీకు ప్రాపర్‌గా వచ్చా?
అహా!
మొత్తం?
ప్రాపర్‌గా రాదు. బట్ తెలంగాణ నేను మాట్లాడతా. లైక్ అట్లా రాదు.
బా!
ఆ సైడ్ ఇప్పుడు
లేదు. ఈ స్లాంగ్ ఇంకా దించేసావు. ఇలా ఉంటే చాలా ఆ!
<chuckles> గాడ ఆ వర్డ్స్ నాకు రావు. లైక్ డబ్బింగ్ అప్పుడు సో, నేను చెప్పాను కాబట్టి నేను డబ్బింగ్స్ కూడా చేస్తాను.
నేర్చుకున్నావా అక్కడ డబ్బింగ్ అప్పుడు?
అహా! లేదు. లైక్ డైలాగ్ వాళ్ళు చెప్తే అది ఇంకా బై హార్ట్ చేసి చెప్పేస్తా.
హ్మ్. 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 సో, అండ్ అంటే 'బేబీ' మూవీలో చూసుకుంటే వైష్ణవి కూడా ఇలాంటి సేమ్ ఈ స్లాంగ్‌లో ఇలా ఉండడం అల్టిమేట్ హిట్ ఇచ్చారనమాట.
ఆ! యెస్. <chuckles>
సో, then movies లో ఫస్ట్ మూవీ ఏది నీది?
ఫస్ట్ మూవీయా?
అంటే ఇక్కడ ఉన్నప్పుడు కాదు. ఇక్కడొచ్చి. కొంచెం పెద్దయ్యాక నీకు తెలిసొచ్చిన తర్వాత చేసిన first movie.
Paagal movie.
హ్మ్.
Paagal movie అని చెప్పొచ్చు.
'విశ్వక్సేన్'.
ఆ!
హ్మ్.
ఇంకా
'పాగల్‌లో' నీ క్యారెక్టరు?
పాగల్‌లో నా క్యారెక్టరా?
హ్మ్.
లైక్ హీరో చైల్డ్‌లో ఉన్నప్పుడు వచ్చి ప్రపోజ్ చేస్తాడు.
హ్మ్.
అది బెలూన్ నిన్ను మా అమ్మలా చూసుకుంటాను.
ఆ! అవును.
I love you అని చెప్తాడు కదా!
హ్మ్.
అప్పుడు లైక్ నేను అని స్లాప్.
<laughs>
<chuckles>
సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా పల్లని కొడుతుంటే?
లేదు, కొంచెం లైక్ భయం వేస్తుంది, లైక్ ఎక్కడ నిజంగా కొట్టేస్తాను అన్నట్టు.
కానీ అక్కడ డైరెక్టర్ ఏమంటారు, కొట్టే పర్లేదు కొట్టే పర్లేదు అంటారు కదా?
అదే అంటారు. కానీ అక్కడ ముందున్నది లైక్ సమీర్ అన్న, తను నాకు తెలుసు, లైక్ ఆ షూట్ అప్పుడే కొంచెం బాగా క్లోజ్ అయ్యారన్న.
మనిషే కదా.
సో నిజంగా కొట్టు, తను కూడా కొట్టు కొట్టు పర్లేదు, కొట్టులే పర్లేదు అని చెప్పారు. నేను నిజంగా కొడితే ఎట్లుంటది అక్కడ?
అదే తర్వాత మనం ఫీల్ అవ్వాలి మళ్ళీ, అయ్యో కొట్టేసామని.
లైక్ దానికే 2 టేక్స్ అలా అయ్యాయి. ఎందుకంటే నేను ఒకసారి ఫస్ట్ టైం లైక్ ఇలా వచ్చి ఆపేసాను, కానీ కొంచెం ఇలా టచ్ చేయమన్నారు. సో సెకండ్ టేక్ లో టచ్ చేసి ఓకే అయిపోయింది. ఆ షూట్ అప్పుడు.
సో <laughs> అలాంటి సీన్స్ వస్తే చాలా కష్టంగా అనిపిస్తుంది కదా.
అంటే కొంచెం
వాళ్ళందరూ కొట్టే కొట్టే అంటారు కానీ మన ఎదురుగుండా చూస్తే మనకు పాపం అయ్యో అనిపిస్తుంది.
అదే మన ప్లేస్ లో వాళ్ళు ఉంటే
అదేగా ఆలోచిస్తారు. సో టోటల్ 40 మూవీస్ కదా?
42 అలా ఉన్నాయి లైక్ చేంజ్.
సో ఏమైనా గుర్తున్నాయి నీకు అసలు సినిమాలు?
పెద్ద లిస్ట్ ఉంది, లైక్ కొన్ని గుర్తున్నాయి లిస్ట్ అంతా.
పెద్ద పెద్ద హీరోలతో ఉన్నది చెప్పు.
శైలజ రెడ్డి అల్లుడు, అప్పట్లో బాబు బంగారం చేశాను. నెక్స్ట్ అది స్పైడర్, విశ్వాసం, వీరభోగ వసంతరాయలు, విజేత, సైరా నరసింహారెడ్డి, ఇంకా ఇప్పుడు పాగల్ మాట్లాడాం, ఇప్పుడు little hearts.
So little heart నీకు ఎప్పటికీ లిటిల్ హార్ట్ ఎప్పటికీ గుర్తుండిపోద్ది.
అంతే, సాక్ష్యం, ఇంకా చాలా ఉన్నాయి మూవీస్, లైక్ ఒకటేసారి అన్ని గుర్తుండవు.
టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.